మీరు పరిశుద్ధులు కండి, రహస్య పాపములను కూడా చేయకండి. ఎవ్వరికి తెలియలేదు కదా, ఎవరికి తెలియదు. మా ఊళ్ళో, మా బంధువర్గంలో, మా కుటుంబంలో ఎవరికి తెలియదు. మంచిగా నేను పాపం చేసి ఎంజాయ్ చేసేసా, ఎవ్వరికి తెలియదు. ఎట్లాగో నేను పబ్బం గడుపుకున్నాను అనుకోకండి. బైబిల్ చెబుతుంది, హృదయ రహస్యములను బయటికి తెచ్చి దేవుడు ప్రతి మానవుణ్ణి విమర్శించే దినం ఒకటి ఉన్నదని బైబిల్ చెబుతుంది. ఆ తీర్పు దినానికి భయపడి క్రైస్తవుడు పాపం చెయ్యడు. రక్షణ పొందినప్పుడు, నీటి మూలంగా ఆత్మ మూలంగా తిరిగి జన్మించినప్పుడు ఒక కొత్త స్వభావాన్ని దేవుడు మన లోపల ప్రవేశపెడుతున్నాడు. పాపాన్ని అసహించుకొని దేవుని స్వభావాన్ని మనలో పెడుతున్నాడు. దేవుడు ఎలా అసహించుకుంటాడో క్రైస్తవుడు అలాగే పాపాన్ని అసహించుకుంటాడు. పాపం అంటే ఆయనకు ఇష్టం లేదు, మనకు ఇష్టం లేదు. ఆయన పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధతలో నడుస్తాము. పాపం చేయండిరా పర్వాలేదు అని ప్రేరేపించే గ్రంథము కాదు బైబిల్. చే పాపం చేశావో కనీసం ఆలోచనలలో కూడా ఊహల్లో కూడా చేశావంటే వ్యభిచారివే నీవు, దేవుని రాజ్యానికి పాత్రుడివి కాదని తీవ్రమైన శాసనం విధించిన గ్రంథం బైబిల్. ఇంత విన్నాక ఎవడైనా బుద్ధి ఉన్నాడు, ఎవడైనా బుర్రకాయలో గుజ్జున్నోడు ఎవడైనా ఇది భూత పుస్తకం అంటాడండి? మృగ సంయోగం చేయొద్దన్నాడు దేవుడు. కొందరు చేశారేమో, వాళ్ళు కొందరు పుట్టారు మనుషులు ఇట్టంటోళ్ళు. వరంగల్లోడు తిడితే మామూలుగా ఉండదు, చచ్చిపోతాడు తిట్లకే. ప్రియులారా, మనం నమ్మిన దేవుడు ఎవరు? పరిశుద్ధ గ్రంథం. ఆ దేవుడు మనకిచ్చిన గ్రంథం ఏ గ్రంథం? పరిశుద్ధ గ్రంథం. క్రైస్తవుడినని గర్వించు, క్రైస్తవుడిగా జీవించు, క్రీస్తు కొరకు అవసరమైతే మరణించు, నిత్యరాజ్య మహిమలు నీవవుతాయి. దేవుడి వాక్యము దీవించి ఫలింపజేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం.